అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గోల్డ్ కోటా చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. ఇది కోటా చీరలు అండి. ఇవి అంటే గోల్డ్ టిష్యూ కోటా చీరలు అండి. ఇవి చూడండి, చాలా బాగుంటాయండి చీరలు. చీర అంతా మనకి గోల్డ్ టిష్యూ మీద ప్రింటెడ్ చీర అండి. ఇది మనకి డిజైన్ అయితే ప్రింట్ వస్తుందండి, లోపల గోల్డ్ కోట అండి. ఇది గోల్డ్ చీరలు కావాలనుకున్న వారికి చాలా బాగుంటాయండి చీరలు. చూడండి, ఇది మనకి కంచి బోర్డర్ అంచొచ్చి ఇది కోట టైప్ చీరలు అన్నమాట అండి. ఇది మనకి పళ్ళు ఇచ్చారండి ఇలాగా ప్లెయిన్, సేమ్ అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకి చూడండి, బ్లౌజ్ కూడా అదే వచ్చిందండి, సేమ్ బ్లౌజ్ అండి. ఇదిగోనండి, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చిందండి. లైట్ వెయిట్ అండి చీరలు. ఇదండి చీర. ఈ చీర మనకి 1200 రూపాయలు పడుతుందండి, కేవలం 1200 అండి. ఇది చూడండి, ఈ చీరలో నచ్చితే మీకు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పంపించండి. చూడండి ఈ డిజైన్. ఇప్పుడు చూసేయన్నీ మనం గోల్డ్ చీరలేనండి, కానీ మనకి డిజైన్స్ వేరండి. చూడండి, మనకి చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. ఇవన్నీ కోటా చీరలండి, కోటా గోల్డ్ చీరలండి. ఇవి ఫంక్షన్లకే బాగుంటాయండి. ఏదైనా మనకి ఫోటోషూట్ ఉన్నా కానీ చాలా బాగుంటాయండి. సింపుల్గా ఉంటుంది, రేటు కూడా తక్కువ అండి, ఎక్కువ లుక్ కాంతుంది, మనకి ఫోటోషూట్కి పనిచేస్తుందండి.
చాలా నీట్గా ఉంటుందండి. గోల్డ్ శారీస్ అండి ఇవి. గోల్డ్ బంగారం చీరల్లో ఉంటాయండి ఇవి సేమ్. ఇప్పుడు ఫేమస్ అండి ఈ చీరలు. ఇంతకుముందు ఎప్పటి నుంచి వచ్చినా కానీ తక్కువగా ఉంటాయండి, ఎవరి దగ్గర కానీ ఉండవండి ఈ చీరలు. చూడండి, ఇది మనకి పళ్ళు వచ్చిందండి. ప్రతి చీరకి పళ్ళు అలాగే ఉంటుందండి. సేమ్ బ్లౌజ్ కూడా మనకి ఇదే వస్తుందండి. ఇది కోటా చెక్ టైప్ అండి చీర అంతా కూడాను, టిష్యూ అండి. చీర కూడా మెత్తగా ఉంటుందండి. చూడండి, మనకి చీర తెలిసిపోద్దండి, మనకి చీర ఎలా ఉన్నది అన్నది తెలిసిపోద్దండి. చాలా మెత్తగా ఉంటుందండి చీర. ఏ చీర అయినా మనకి 1200 రూపాయలు పడుతుందండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి ఇవి. చూడండి ఎంత బాగుందో డిజైన్. రాజస్థాన్ కోట అండి ఇది. రాజస్థాన్ కోట టిష్యూ శారీస్ అండి. మనకి అంచు కూడా చాలా చాలా బాగా ఇచ్చాడండి ఇది. ఇది మనకి ఫోటోషూట్లకి బాగుంటుందండి. చూడండి, ఎవరికైనా నచ్చితే మాత్రం మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. కేవలం 1200 రూపాయలకే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో మీకు 1200 రూపాయలకే మీకు ఇంటికి పంపిస్తామండి. ఇది మూడో చీర అండి. ఇది మీకు స్క్రీన్ మీద నెంబర్లు పెడతానండి. మీకు నెంబర్లు పెడితే మీకు ఎప్పటిలాగానే మీరు చూడండి, మాకు నెంబర్ చెప్తే సరిపోద్దండి. చూడండి, ఇది డిజైన్ అండి. ఇది చీర అయితే చాలా సింపుల్ అండి. రేటు కూడా తక్కువేనండి, ఎక్కువ లుక్ వస్తుందండి ఇది. ఇది మనకు ఒరిజినల్గా మనం తయారు చేసుకోవాలంటే లక్షల్లో ఉంటుందండి ఖరీదు. ఈ టైప్ తయారు చేయాలంటే వెండి జరీలో తయారవుతాయండి ఈ టైపు. అలాగే గోల్డ్ జరీలో కూడా తయారవుతాయండి, బంగారంతో కూడా తయారవుతుందండి. సేమ్ ఇలా ఉంటుంది, అయ్యేమో లక్షల కోట్లలో ఉంటాయండి. ఇదైతే మనకి సింపుల్గా దొరుకుతుందండి. 1200 రూపాయలకే మనకి ఎక్కువ లుక్ వస్తుందండి. చూడండి, మీరు ప్రతి చీర చూడండి, తక్కువ రేట్లో ఎక్కువ లుక్ వచ్చే చీర అండి ఇది. ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఎక్కువగా గోల్డ్ కలర్ చీరలు కడుతున్నారండి ఇప్పుడు. ఇది ఇప్పుడు ఫ్యాషన్ అండి ఇది.
దీంట్లో ఎక్కువ రేటు కూడా ఉంటాయండి, కానీ అవి చాలా చాలా రేటు ఎక్కువ అండి. మనకి తక్కువలోనే నేను చూపిస్తున్నానండి. ఇది కేవలం 1200 రూపాయలండి. ఇది మనకు మళ్ళీ మీకు చూపిస్తానండి దగ్గరగాను, ఎందుకంటే ఇది కోటా సెక్ అండి. ఇది మనకి గడి గడి కింద ఉంటుందండి చీర అంతా కూడా. మీకు తెలుసున్న వాళ్ళకైతే అది అర్థమవుతుందండి. మళ్ళీ నేను దగ్గరగా మీకు చూపిస్తానండి. చూడండి, ఇది బ్లూ డిజైన్ అండి. Blue and yellow, light green అండి. మీకు డిజైన్ కూడా చాలా సింపుల్గా చాలా అందంగా ఉందండి. చూడండి చూడండి, చీర ఒంటి పొరిపితే ఇలా ఉంటుందండి. మీకు చీర కూడా మెత్తగానే ఉందండి. ఇది బిరిసి లేదండి ఇది చీర. మనకి పళ్ళు ఎలాగైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉందండి. చూడండి, చీర కేవలం 1200 రూపాయలండి. మీరు ఈ చీరలో మీకు అంకెలు పెడతానండి. ఏ చీరకు మీకు కావాల్సితే ఆ చీరకి మాకు మెసేజ్ పంపిస్తే సరిపోతుందండి. మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు చీరలు పంపిస్తామండి ఎప్పట్లాగానే. ఇది కాపర్ చీర అండి, కాపర్ జరీ చీర అండి. ఇది అది వేరు, ఇది వేరండి. చూడండి, కథ ఇంచుమించు ఒక రకంగా ఉందని చూపిస్తున్నాను మీకు. ఇది మనకి పళ్ళు ఇచ్చాడండి. ఇది చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. అంటే నచ్చిన వాళ్ళకి కావాల్సితే తీసుకోండి. ఇది 1500 రూపాయలండి చీర. మనకి బ్లౌజ్ ఇలాగ ఇచ్చాడండి. చీర అయితే మొత్తం అంతా ఇలా వస్తుందండి.
ఇది మాత్రం ఫుల్ టిష్యూ అండి. ఇది కాపర్ టిష్యూ అండి. ఇది మాత్రం మనకి చీరలోనే వస్తుందండి డిజైన్. మొత్తం అంతా కూడా చీరలోనే వీవింగ్ అండి, వీవింగ్ డిజైన్ అండి ఇది. ఇది 1500 రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మనకి బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు ఎలాగున్నదో అలాగే ఇస్తారండి, జరీతో ఉంటుందండి. ఇంతకుముందు చూపించినవి అయితే మీకు కోటా అండి, అది కోటా చెక్ చీరలు అండి అవి. ఇది జరీ అండి. ఇది చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు.